Breaking చూస్తున్నాం. kedarnath వద్ద తెలుగు యాత్రికులు చిక్కుకున్నారు. క్లౌడ్ బరస్ట్ భారీ వర్షాల కారణంగా నడక రహదారి పూర్తిగా దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. గౌరీకుండ్ kedarnath మధ్య పదమూడు చోట్ల రహదారి పూర్తిగా దెబ్బతిన్నట్టుగా సమాచారం. ఎక్కడికక్కడ పలువురు యాత్రికులు చిక్కుకుపోయినట్టుగా సమాచారం అందుతోంది. ఇక యాత్రికులను హెలికాప్టర్లతో తరలించేందుకు సహాయక బృందాలు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చూస్తున్నాం కేదార్నాథ్లో తెలుగు యాత్రికులు చిక్కుకున్నట్టుగా తెలుస్తుంది. సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఇటు దక్షిణాదిలో కేరళ రాష్ట్రాన్ని, ఉత్తరాదిలో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలను ఆకస్మిక వరదలు, భారీ వర్షాలు కూడా బెంబేలెత్తిస్తున్నాయి. అయితే భారీ వర్షాల కారణంగా, అంటే ముఖ్యంగా క్లౌడ్ బరస్ట్ కారణంగా kedarnath వద్ద కొంతమంది తెలుగు యాత్రికులు చిక్కుకున్నారు. సాధారణంగా వర్షాకాలం ప్రారంభం కాగానే యాత్రకు వెళ్ళొద్దని చెప్పేసి సూచనలన్నిటి కూడా చేస్తారు. ఎందుకంటే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని రెండు వేల పదమూడులో కనుక చూసినట్లయితే పెద్ద ఎత్తున ల్యాండ్ స్లైడింగ్ అనేది కూడా జరిగింది. వరదలు, ఆకస్మిక వరదలు, భారీ వర్షాలంటే కూడా సంభవించాయి. దాంతో వేలాది మంది యాత్రికులు గల్లంతైన పరిస్థితి. ఈ ఉదంతాలను దృష్టిలో ఉంచుకొని సాధారణంగా జూన్ మాసం ప్రారంభం కాగానే, అంటే మాన్సూన్ సెషన్ ప్రారంభం కాగానే ఆ ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పి సూచిస్తారు. కానీ చాలా మంది కూడా ఆ భగవంతుడిని దర్శించుకోవాలన్న కోరికతోటి కొంత రద్దీ తక్కువగా ఉంటుందన్న కారణంతో అక్కడికి వెళ్ళడం కూడా జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో kedarnath వద్ద ఈ ఆకస్మిక వరదలు, భారీ వర్షాల కారణంగా చాలా మంది తెలుగు యాత్రికులు చిక్కుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. గౌరీకుండ్ kedarnath మధ్య పదమూడు చోట్ల ఆ ఏదైతే రోడ్డు ఉందో అది ఆ విధ్వంసానికి గురైంది. సో ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ పలువురు యాత్రికులు చిక్కుకుపోయారు. సో యాత్రికులను ఆ హెలికాప్టర్లతోటి సహాయక బృందాలన్నింటి కూడా తరలిస్తున్నప్పటికీ కూడా ఈ సహాయ యాత్రికులను తరలించే సహాయక బృందాలకు ప్రతికూల వాతావరణం అనేది కూడా సహకరించడం లేదు.
Right
దీంతో చాలా మంది కూడా అక్కడే చిక్కుకున్నట్ల సమాచారం. సో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చొరవతోటి ఆ ఉత్తరాఖండ్ యంత్రాంగం ఈ హెలికాప్టర్ల ద్వారా వీళ్ళందరినీ కూడా సురక్షితంగా తరలించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంది.
right thank you Shirish.